దాదాపుగా ఒక సెవెన్ మంత్స్ బ్యాక్ ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాను. వంద గజాల ప్లాటు లక్ష రూపాయలకి ఇవ్వాలనే కాన్సెప్ట్లో ఒక మధ్యతరగతి వాళ్ళందరికీ కూడా అందుబాటులో రియల్ ఎస్టేట్ తీసుకురావాలనే కాన్సెప్ట్తో ఒక ఆరేడు నెలల క్రితం ఈ వెంచర్ స్టార్ట్ చేయడం జరిగింది. సక్సెస్ఫుల్గా ఆల్మోస్ట్ ఆల్ వెంచర్ కంప్లీట్ చేస్తాము. ఒక టెన్ పర్సెంట్ ఇందులో ఉన్నాయి. ఈ వెంచర్ స్టార్ట్ చేసినప్పుడు ఒక మిడిల్ క్లాస్ వ్యక్తిని అట్రాక్ట్ చేయాలంటే ఏం చేయాలి సార్? క్వాలిటీ ఇస్తాను అంటే రారు, క్వాంటిటీ కావాలంటారు. క్వాంటిటీ ఇన్ the sense ఏంటంటే ఆఫర్లు కావాలంటారు. సో వాళ్ళని అట్రాక్ట్ చేయడం కోసం స్టార్టింగ్ నుంచి దాదాపుగా పట్టు చీరలు అని ఆఫర్లు ఇచ్చా. ప్లాట్ కొంటే పట్టు చీర ఇచ్చా, తర్వాత రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఫ్రీ ఇచ్చా, తర్వాత లక్కీ డ్రాలు ఇచ్చా. లక్కీ డ్రా ఏంటంటే డ్రా ఈరోజు తీస్తే వాళ్ళకి మీ నెంబర్ వచ్చిందంటే నెక్స్ట్ డే రిజిస్ట్రేషన్ చేసి పంపించేసాం. ఇంకా తర్వాత ఇంకా డిస్కౌంట్ ఆఫర్లు ఇచ్చాము. తర్వాత ఫండింగ్ కోసం అని చెప్పేసి పేమెంట్ కడితే కొంత డిస్కౌంట్లు చాలా. అంటే అసలు రియల్ ఎస్టేట్లో ఈ పొట్టేళ్ళ ఆఫర్లు ఇలాంటివి ఇస్తారని ఎవరికి తెలియదు. ఎంతమంది చూశారు సార్ నా పొట్టేళ్ళ ఆఫర్? నవ్వుకున్నారా? కింద కామెంట్స్ చదివారా? ఇది జనాలను గొర్రెలు చేస్తున్నాడని పెట్టారు కొంతమంది కా కామెంట్స్. అయితే అది దేనికోసం చేసామంటే, గొర్రెపోతులు ఎక్కడున్నాయిరా? సైట్లో గొర్రెపోతులు ఉన్నాయి. ఎందుకోసం చేసాము అని అంటే ఈ సైట్లో బాగా గడ్డి మొలిచేస్తుంది, ఎర్ర నేల, పుష్కలంగా వాటర్ ఉంది మనకి. గడ్డి మొలిచేస్తే ప్రతి నెల మనం రోటోవేటరు కల్టివేటర్ వేసుకుంటా పోవాలంటే కష్టమైపోతుంది. దానికి ఆల్టర్నేట్ ఏంటి అని చూస్తే గొర్రె పిల్లలు అయితే కనుక గడ్డి మాత్రమే తింటాయి, చెట్లు ఆకులు తినవు, చెట్లు ఎక్కువ కాబట్టి గొర్రె పిల్లలు ఎంచుకున్నా. అప్పట్లో ఏం చేసామంటే ఒక పదివేల రూపాయల డిస్కౌంట్ ఆఫర్ అనేది ఇచ్చాం. ఆ డిస్కౌంట్ ఇవ్వకుండా ఆ డిస్కౌంట్ బదులు పొట్టేలు పెట్టాం. పొట్టేలు నాకు దాదాపుగా ఎనిమిది వేల రూపాయలు పడింది ఒక్కొక్కటి. దాన్ని ఏం చేస్తున్నానంటే బక్రీద్ రోజు ఇచ్చాం. సో బక్రీద్ రోజు నేను ఇలా సైట్లోకి వస్తుంటే గొర్రెపోతు మంద ఇక్కడ కనపడింది అడ్డంగా. మా బాజీగాడు సరే పండగ గట్టిగా బలిసినాయండి గట్టిగా వేసేస్తారని. అప్పటి వరకు నాకు తెలీదు బక్రీద్కి గొర్రెపోతు ఖచ్చితంగా వేయాలని. అది ఎంత పడుతుంది ఏంటని చూస్తే పాతిక ముప్పై వేల రూపాయలు చెప్పారు.
ఎంత వయసు? సంవత్సరం వయసు. అంటే ఒక ఆరు నెలలు ఏడు నెలల పిల్లని తీసుకొచ్చి ఒక సంవత్సరం మేపితే అది పాతి ముప్పై కేజీలు అవుతుంది, పాతి ముప్పై వేలు వస్తాయి. కస్టమర్కి ఇది కూడా బెనిఫిటేగా. ఈరోజు గొర్రెపోతు తీసుకుంటే సంవత్సరం తర్వాత పండగకు వచ్చినప్పుడు తీసుకెళ్ళిపోవచ్చు, అది కూడా బెనిఫిట్ ఉంటుందని చెప్పి అది ఇచ్చాను. అది బాగా వైరల్ అయింది. వైరల్ అయ్యి దాదాపుగా డెబ్బై ప్లాట్లు బుక్ అయినాయి ఆ వీక్. సో ఆ డెబ్బై గొర్రెలు తీసుకొచ్చి పెట్టాను. సో ఏదేమైనా సరే దాదాపుగా నాలుగు వందల ఎనభై ఆరు ప్లాట్లు ఇందులో ఉన్నాయి. నాలుగు వందల మంది కస్టమర్లకి ఒక అద్భుతమైన వెంచర్లో వంద గజాలు లక్ష రూపాయలకి ఇవ్వడం అనేది జరిగింది. సో ఈ వెంచర్లో ఇప్పటి వరకు అయితే ఎన్నైతే ఆఫర్లు ఇచ్చానో ఇక ఆఫర్లన్నీ క్లోజ్. ఈ రోజుతో ఆఫర్లన్నీ క్లోజ్ అండి, ఇక ఆఫర్లు ఏమి ఉండవు. సో మిగిలినవి కూడా ఏంటంటే బీ బ్లాక్లో సి బ్లాక్లోనే ఉన్నాయి. బీ బ్లాక్లో లక్షా పాతిక వేలు, సి బ్లాక్లో లక్ష యాభై వేలు. ఇక అందులో డిస్కౌంట్స్ ఏమి ఉండవు. ఒక వన్ వీక్లో ఫుల్ పేమెంట్ కట్టిన కస్టమర్కి అయితే మాత్రం రిజిస్ట్రేషన్ ఆఫర్ ఇస్తాము. ఇందులో ప్లాట్ బుక్ చేసుకుని ప్లాట్ చూడాల్సిన వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? ప్లాట్ బుక్ చేసుకుని మేము మా ప్లాట్ మేము చూడాలి అన్నారు ఎంతమంది అయినా? మిగిలిన వాళ్ళందరూ చూసారా? చూసి కొనాలనుకుంటున్నారా? సో నాతో పాటు రండి సార్, సైట్ మొత్తం చూపిస్తాను. సైట్ మొత్తం ఒకసారి చూద్దాము. ఇందులో ఏ బ్లాక్ అంటే లాస్ట్ అనుకుంటారండి, మన బస్సులు ఎటు నుంచి అయితే తిరిగి వచ్చిన తార్ రోడ్డు, ఆ తార్ రోడ్డుకి మన వెంచర్కి మధ్యలో ఐదు ఎకరాలే గ్యాప్ ఉంది. ఈ ఐదు ఎకరాలు ఫ్యూచర్లో నేను కొన్నా లేకపోతే ఇంకోళ్ళు ఎవరన్నా కొన్నా, రోడ్డు వేసినా వెంచర్ వేసినా అటు నుంచి దగ్గరికి రావచ్చు. సో మన సైట్కి ఉంచిన డెవలప్మెంట్స్ ఏంటంటే, అంటే నా వీడియోస్ చూడకుండా వచ్చిన వాళ్ళు ఎవరు ఉన్నారా? నా వీడియోస్ చూడలేదు అసలు, మీరు చూడరు కదా. సో ఆల్మోస్ట్ ఆల్ నా యూట్యూబ్ వీడియోస్లోనే ఇక్కడ ఏం డెవలప్మెంట్స్ రాబోతున్నాయి ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మళ్ళీ ఒకసారి పది నిమిషాలు చెప్తానండి. సో ఇది ఈ ప్రాంతం వచ్చేసేపటికి ప్రకాశం జిల్లా దర్శి మండలం అండి. దర్శి చాలా పెద్ద నియోజకవర్గం, మేజర్ నియోజకవర్గం. దర్శి క్లాక్ టవర్ దగ్గర ఎక్కడైతే సెంటర్లో ఉందో అక్కడ సెంటర్లో గజం రెండు లక్షలు. మన చలివేంద్రం బస్సు ఎప్పుడైతే ఇటు టర్నింగ్ తిరిగిందో అక్కడ గజం డెబ్బై వేలు, గజం డెబ్బై వేలు అక్కడ. అక్కడ నుంచి జస్ట్ మనం ఒక ఆరు కిలోమీటర్ల లోపలికి వచ్చాం. ఆరు కిలోమీటర్ల లోపలికి వచ్చి గజం వెయ్యి రూపాయలు కొంటున్నాం. సో ఈ ప్రాంతానికి నేను ఎందుకు వచ్చాను, నేను ఇక్కడ ఎందుకు వెంచర్ వేసాను అంటే, నేను దాదాపుగా టెన్ ఇయర్స్ నుంచి వెంచర్లు వేస్తున్నాను. విజయవాడ చుట్టుపక్కల చాలా వెంచర్లు వేసాను. విజయవాడ చుట్టుపక్కల ఐదారు సంవత్సరాల క్రితం ఇంకా వంద గజాలు ముప్పై వేలకి ఇచ్చా. ఎవరికైనా తెలుసా? మైలవరం దగ్గర మేము ఇచ్చిన వెంచరు కరెక్ట్గా గవర్నమెంట్ మారే టైంలో అనుకుంటా. అందరూ అమరావతి రాజధాని వైపు వెళ్తుంటే నేను రాజధానిలో ఒక్క ప్లాట్ కూడా అమ్మలేదండి. నేను రియల్ ఎస్టేట్లో టెన్ ఇయర్స్గా ఉంటే రాజధానిలో ఒక్క ప్లాట్ కూడా అమ్మలేదు. నమ్ముతారా? ఎందుకు అమ్మలేదు అంటే ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అమరావతి రాజధాని సూటబుల్ కాదు. ఎవరికైతే రాజధానిలో నేను ఉండాలి అని ఒక ప్యాషన్ ఉంటుందో వాళ్ళకు సూటబుల్. ఎందుకు ఇన్వెస్ట్మెంట్ సూటబుల్ కాదు అంటానంటే, ఇప్పుడు అమరావతి రాజధానిలో గజం యాభై వేలు ఉందండి. యాభై వేలు పై మాటే.
ఫర్ సపోజ్ అనుకుందాము, అమరావతి సింగపూర్ అయిపోయింది, ఒక టెన్ ఇయర్స్లో సింగపూర్ అయిపోయింది. సింగపూర్లో అయినా హైదరాబాద్ నడిబొడ్డులో అయినా సరే గజం రెండు లక్షల నుంచి దాటదు. ఎందుకంటే రియల్ ఎస్టేట్ అనేది కొంతకాలం స్టాగ్నెట్గా ఉండిపోద్ది, తర్వాత రేట్లు అక్కడికి ఆగిపోతాయి, వేరే ఏరియాకి షిఫ్ట్ అయిపోతారు. సో ఆ విధంగా ఇన్వెస్ట్మెంట్కి సూటబుల్ కాదు. ఎందుకంటే ఈ టెన్ ఇయర్స్లో ఇప్పుడు యాభై వేలు పెట్టుకునింది రెండు లక్షలు అయితే ఎన్ని రెట్లు పెరిగినట్టు? త్రీ టైమ్స్ పెరిగినట్టు. అదే అమరావతి రాజధానిలో కొనకుండా ఇటువైపు ఏదైతే ప్రకాశం జిల్లాల వైపు వచ్చి ఇక్కడ ఎకరం పది పదిహేను లక్షల్లో దొరికేస్తాయి. అంటే నేను స్టార్టింగ్లో ఇటువైపు తిరిగినప్పుడు ఎకరం రెండు లక్షలు మూడు లక్షలు ఇక్కడ ప్రకాశం జిల్లాలో, ఇప్పుడు పెరిగిపోయినాయి పదిహేను ఇరవై లక్షలు లేనిదే ఎకరం పొలం లేదు. సో ఇక్కడ అదే పదేళ్ల గ్యాప్లో నేను ఇక్కడ ఒక వంద ఎకరాలు కొన్నాను అనుకోండి, ఎకరం వంద కోట్లు దాటిన సందర్భాలు కూడా చూసాంగా మనం హైదరాబాద్లో, వంద కోట్లు దాటిన సందర్భం. సో అందుకని అంటే ఇన్వెస్ట్మెంట్ అంటే ఎలాంటి ప్లేస్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు రిటర్న్స్ వస్తాయి అనేది అవగాహన నాకు బాగా ఉంది. సో అందుకోసమే ప్రకాశం జిల్లా రావడం జరిగింది. ఎందుకు ప్రకాశం జిల్లా వచ్చానంటే ప్రకాశం జిల్లా వెనకబడిపోయిన జిల్లా, రాయలసీమ జిల్లాలన్నీ వెనకబడిపోయిన జిల్లాలు, వీటిని వలస జిల్లాలు అంటారు. ఇక్కడ ఎవరు ఉండరు, వలసలు వెళ్ళిపోతారు. ఎందుకు వెళ్ళిపోతారంటే ఇక్కడ వాటర్ ప్రాబ్లం, ఫ్లోరైడ్ ఎక్కువ ఉంటుంది, వాటర్ ప్రాబ్లము. సో ఇక్కడ పనులు కూడా ఉండవు, కంపెనీలు ఇండస్ట్రీలు ఏమి ఉండవు కాబట్టి ఇక్కడ పనులు ఉండవు కాబట్టి వెళ్ళిపోయారు. ప్రకాశం జిల్లాని డెవలప్మెంట్ చేయాలి, ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పేసి ఏం చేయాలి అంటే ప్రకాశం జిల్లాలో బాగుపడాలి అంటే వాటర్ కావాలి. ఈ వాటర్ సమస్యను తీర్చడానికి పోలవరం తర్వాత అతి భారీ ప్రాజెక్టు వెలిగొండ ప్రాజెక్ట్. ఈ వెలిగొండ ప్రాజెక్ట్ని ఇరవై సంవత్సరాలుగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. సో మనకి కరెక్ట్గా పదిహేను కిలోమీటర్లు ఉంది వెలిగొండ ప్రాజెక్ట్. ఇరవై సంవత్సరాలుగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. దాదాపుగా మూడు స్టేజెస్ కంప్లీట్ అయిపోయి లాస్ట్ స్టేజ్లో ఉంది. దీనికి సంబంధించిన మినిస్టర్ ఎవరైతే ఉన్నారో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రీసెంట్గా ఒక వన్ మంత్ బ్యాక్ మార్కాపూర్లో మీటింగ్ పెట్టి వెలిగొండ ప్రాజెక్టు పద్దెనిమిది నెలల్లో పూర్తి చేస్తామని చెప్పి వాగ్దానం చేసి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆదా దాదాపుగా పన్నెండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఫండ్ శాంక్షన్ చేసుకురావడం జరిగింది. సో నేను ఒక టూ ఇయర్స్ కనుక మనం వెయిట్ చేయగలిగితే వెలిగొండ ప్రాజెక్ట్ నుంచి ప్రకాశం జిల్లాలకు వాటర్ వస్తే ఏం జరుగుద్ది సార్? డెవలప్మెంట్ ఎందుకు అవుతుంది అంటే లాస్ట్ అంటే లాస్ట్ గవర్నమెంట్లోనే ప్రకాశం జిల్లాని సెజ్ కింద డెవలప్ చేయాలని చెప్పి మీకు బస్సు వెళ్ళేటప్పుడు చూపిస్తా, ఎంఎస్ఎంఈ పార్క్స్ అని డెవలప్ చేశారు. మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైనర్స్ అని పార్కులు డెవలప్ చేయాలంటే చిన్న చిన్న ఇండస్ట్రీస్కి ల్యాండ్స్ ఇవ్వడానికి అలా చాలా చేస్తున్నారు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ బ్యాకే చాలా కంపెనీస్కి ల్యాండ్స్ అలాట్ చేసింది గవర్నమెంట్, కానీ కంపెనీస్ రాలా. ఎందుకు రాలేదంటే వాటర్ లేకే రాలా. ఇప్పుడు వాటర్ వస్తే కంపెనీస్ వస్తాయి. ఈ ఇండస్ట్రీస్కి కావాల్సింది ఏంటి అని అంటే పెద్ద పెద్ద ఇండస్ట్రీస్కి టెస్లా లాంటి కంపెనీస్ కూడా వస్తున్నాయండి. చాలామందికి తెలుసో లేదు, కార్లు తయారు చేసే కంపెనీలు, బ్యాటరీలు తయారు చేసే కంపెనీ, చాలా కంపెనీలు వస్తున్నాయి. వీటన్నిటికీ కావాల్సింది మేజర్గా ట్రాన్స్పోర్ట్. ట్రాన్స్పోర్ట్ వచ్చేప్పటికి నాలుగు రకాల ట్రాన్స్పోర్ట్లు ఉన్నాయి మనకి. రోడ్డు మార్గాలు, రైలు మార్గాలు, వాయు మార్గాలు, జల మార్గాలు, ఈ నాలుగే. రోడ్డు మార్గాలు తీసుకుంటే మనకి మూడు ఎన్హెచ్ మూడు నేషనల్ హైవేలు అందుబాటులో ఉన్నాయి. N H sixteen, Srisailam highway, Kurichedu highway, మూడు హైవేలు ఉన్నాయి. రైలు మార్గాలకు వస్తే దర్శి నుంచి వినుకొండ మధ్యలో నాలుగు రైల్వే స్టేషన్స్ ఉన్నాయి. దర్శి రైల్వే స్టేషన్ చూసారుగా, almost all eighty percent complete అయిపోయింది.
సో దర్శి రైల్వే స్టేషన్ తర్వాత కురిచేడు రైల్వే స్టేషన్ ఉంది, దొనకొండ రైల్వే స్టేషన్ ఉంది, వినుకొండ రైల్వే స్టేషన్ ఉంది. ఈ నాలుగు రైల్వే స్టేషన్స్ అందుబాటులో ఉన్నాయి. మనకి ఈ సైట్ దగ్గర నుంచి కరెక్ట్గా పదిహేను కిలోమీటర్ల ఎయిర్పోర్ట్ ఉందండి. ఎవరికైనా తెలుసా ఎయిర్పోర్ట్ ఉందని ఇక్కడ? సో ఆ ఎయిర్పోర్ట్ బ్రిటిష్ కాలం నాటి ఎయిర్పోర్ట్ అండి అది. సో దాన్ని వాడకం లేక ఆపేశారు. అది సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో ఉంది. ప్రజెంట్ ఏవియేషన్ మినిస్టర్ ఎవరండి మనకి? రామ్మోహన్ నాయుడు. రీసెంట్గా రామ్మోహన్ నాయుడు గారు ఫోర్ మంత్స్ బ్యాక్ వెళ్ళి ఆ ఎయిర్పోర్ట్ని డెవలప్ చేయడానికి, దాన్ని ఎక్స్టెండ్ చేయడానికి కావాల్సిన ల్యాండ్స్ కొన్నారు. ఇప్పుడు ప్రకాశం జిల్లాలో ఎయిర్పోర్ట్ పెట్టాలంటే కొత్తగా తీసుకురావాల్సిన పని లేదు, చాలా పెద్ద రన్వే అది. బ్రిటిష్ అప్పుడు బ్రిటిష్ కాలంలో ఎయిర్ ఫ్లైట్స్ అంటే చాలా దూరం వెళ్ళాయి, ఇప్పుడంటే షార్ట్ కట్, చాలా పెద్ద రన్వే అది. సో దాన్ని డెవలప్ చేస్తే కార్గోస్ కింద డెవలప్ చేసినా సరే, ఏదైతే ఎయిర్ లిఫ్టింగ్కి, ఏదైతే ఇండస్ట్రీస్ తయారు చేసిన ప్రోడక్ట్ లిఫ్ట్ చేయడానికి తయారు చేసిన ఎయిర్పోర్ట్ మన దగ్గరలో ఉంటుంది. రెండోది పోర్ట్ అండి. పోర్ట్ మనకి ఇక్కడ సెవెంటీ కిలోమీటర్స్లో రామాయపట్నం పోర్టు, అది కూడా చాలా స్పీడ్గా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో ఇన్ని అద్భుతమైన డెవలప్మెంట్స్ రాబోతున్నప్పుడు ఈ ఏరియాలో ల్యాండ్స్ రేట్లు ఎందుకు పెరగవు? వంద గజాలు లక్ష రూపాయలని నేను స్టార్ట్ చేసినప్పుడు నేను ఒక్కడిని eight months back, seven eight months back. ఇప్పుడు మీ చుట్టుపక్కల చూడండి ఎన్ని వెంచర్లు వచ్చినాయి, మీ ఫోన్లో కనపడుతూ ఉన్నాయి వంద గజాలు లక్ష రూపాయలు అని చాలా యాడ్లు కనిపిస్తున్నారు కదా. సో త్వరలో నేను నెక్స్ట్ మంత్ కాదు, మేబీ దసరాకు ఒక వెంచర్ ఓపెన్ చేస్తున్నాను, దీపావళి టైంకి ఇస్తాను. ఇప్పటి వరకు లక్ష రూపాయలు కూడా కొనలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది లక్ష రూపాయలు కూడా కొనలేక మా దగ్గర ఆశతో పదివేలు కట్టి వాళ్ళు అనుకున్న టైంకి చిట్టి డబ్బులు ఏ డబ్బులు రాక వాళ్ళు మాకు కనీసం ఫోన్ చేసి డబ్బులు ఇస్తారని కూడా అడగట్లా. ఎందుకంటే అందరికీ తెలుసు రియల్ ఎస్టేట్లో ఒకసారి ప్లాట్కి డబ్బులు కడితే వెనక్కి ఇవ్వరని. బట్ ప్రాపర్టీ ఎక్స్పర్ట్ టీమ్స్ అది డిఫరెంట్ అండి. పదివేలు కట్టినా ఐదు వేలు కట్టినా మేము రిటర్న్ ఇచ్చేస్తాం. ఎందుకంటే ఆ పదివేలు ఉంటే ఆ కుటుంబంలో ఒక నెల రోజులు గడుస్తుంది. ఆ పదివేలు తీసుకుంటే నాకు ఉపయోగం లేదు. సో అందుకని మనం రిటర్న్ ఇస్తాము. అలా రిటర్న్ ఇచ్చినప్పుడే ఎనభై ప్లాట్లు ఓపెన్ అయినాయి. ఆ ఎనభై ప్లాట్లు కొనడానికి మీరందరూ వచ్చారు, లేకపోతే వెంచర్ నెల క్రితం అయిపోయింది. సో ఇప్పటి వరకు ఇచ్చిన ఆఫర్లు ఇక చాలు అనిపించింది. ఎందుకంటే టోటల్ ల్యాండ్ మొత్తం నా పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోయింది. సో ఒక సి బ్లాక్లో కొంత పార్ట్ ఉంది, అది మంగళవారం కానీ బుధవారం కానీ రిజిస్ట్రేషన్ ఉంది. టోటల్ వెంచర్ మన పేరు మీదకి వచ్చినప్పుడు ఇంకా లాస్ట్ అమ్మడం ఎందుకు, ఆఫర్లు ఇవ్వడం దేనికి? అద్భుతంగా డెవలప్మెంట్స్ అన్నీ కంప్లీట్ చేసాయి. ఇది ఉంది అది లేదని లేదండి, మొత్తం సైట్ ఎంటైర్ సైట్ మొత్తం కూడా స్ట్రీట్ లైట్ పెట్టాం. అంటే సోలార్ పవర్ స్ట్రీట్ లైట్స్ పెట్టాం, ఆటోమేటిక్గా వెలిగేవి. హ్యూమన్ ఎవరైనా మనిషి వెళ్తే ఆటోమేటిక్గా వెలిగాయి. టోటల్ సైట్ మొత్తం సీసీ కెమెరాలు పెట్టాం, ప్రతి కస్టమర్కి సీసీ కెమెరా లింక్స్ ఇస్తాం. రియల్ ఎస్టేట్ చరిత్రలో ఏదైనా సైట్ విజిట్కి తీసుకెళ్ళాలంటే ఒక కస్టమర్ ఒక కస్టమర్ని కలిపి తీసుకెళ్తారా? వెళ్ళారా ఇంతకుముందు గతంలో ఎవరైనా సైట్ విజిట్కి వెళ్ళారా? వెళ్ళారమ్మా? ఇద్దరు కస్టమర్లు కలిపి తీసుకెళ్తారా ఎక్కడన్నా? ఎందుకని? ఒకరి అభిప్రాయం పాజిటివ్గా ఉండొచ్చు, ఒకరి అభిప్రాయం నెగిటివ్గా ఉండొచ్చు, అందుకని ఇండివిజువల్గా తీసుకెళ్తారు. మరి నేనేం చేస్తున్నాను, ఒక కొత్త ట్రెండ్ క్రియేట్ చేశాం, బస్సులు అనే కాన్సెప్ట్. ఇప్పుడు అందరూ అదే బస్సులు వాడుతున్నారు. ఈ బస్సు అనే కాన్సెప్ట్ ఎందుకు క్రియేట్ చేశానంటే, మనం ట్రాన్స్పరెంట్గా ఉన్నప్పుడు, మనం పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు ఎవరేం మాట్లాడుకుంటే నాకేంటి, మనం అంత లీగల్గా పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు యూట్యూబ్లో లింక్ డాక్యుమెంట్స్ కూడా చదివి పెట్టిన వ్యక్తిని నేను ఒక్కడనే. మీరు యూట్యూబ్లో ఎక్కడన్నా చూడండి, ఒక సైట్కి సంబంధించి లింక్ డాక్యుమెంట్స్ ఏమైనా పెడతారా ధైర్యంగా? సో నేను లింక్ డాక్యుమెంట్తో సహా, ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి తెలియదు, డాక్యుమెంట్స్ చదవడం తెలీదు. ఒకసారి లింక్ డాక్యుమెంట్ ఇమ్మా, ఇంత బుక్ చదవాలంటే ఏమి మళ్ళీ వద్దా ఇంత బుక్ చదవాలంటే. సో లాయర్ దగ్గరికి వెళ్తే ఆయన ఒక ఐదు వేలు తీసుకుంటాడు. ఎందుకు ఆ ఖర్చు? మనమే ఓపెన్గా చెప్పేస్తే సరిపోతుందని. అసలు ఎఫ్ఎంబి స్కెచ్ అంటే కూడా చాలామందికి తెలియదు. రియల్ ఎస్టేట్ అంటే ప్రాపర్టీ ఎక్స్పర్ట్ టీమ్ ఏ విధంగా బిజినెస్ చేస్తుంది అంటే రియల్ ఎస్టేట్ గురించి అవేర్నెస్ చేస్తూ ప్రతి సామాన్య వ్యక్తిని రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేసే విధంగా ప్రోత్సహిస్తాం. ఎందుకంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళు ఒక లక్ష రూపాయలు అంటే ఏం చేస్తాం సార్? ఇమీడియట్గా బంగారము, బైకు, ఫోను ఇట్లాంటివి కొంటాం, కానీ ల్యాండ్ కొందాం అన్న ఆలోచన రాదు. అవునా కదా? ఇప్పుడు మన కళ్ళ ముందున్న లక్షాధికారులు, కోటీశ్వరులు వాళ్ళు ఉద్యోగాలు చేసి సంపాదించారా? సో పదేళ్ల క్రితం నేను నేను ల్యాండ్ కొనుంటే బాగుండు, ఇప్పుడు కొనలేకపోయాను అనుకున్న వాళ్ళు ఎంతమంది? ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. ఒక పదేళ్ల క్రితం, ఇరవై ఏళ్ళ క్రితం మన విజయవాడ పక్కనే నేనే అమ్మాను ముప్పై వేలకి గజం, ఈరోజు అది ఏడు లక్షలు. సో ఇప్పుడు కూడా మనం కొనటానికి ఆలోచించి మనం కొనకపోతే దగ్గర దూరం అని ఆలోచించకండి, ఈ ప్రాంతం బాగా డెవలప్మెంట్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే మా మా కంపెనీ నుంచి మేము ఇచ్చే భరోసా ఏంటంటే మా దగ్గర ప్లాట్ కొనుక్కున్న ప్రతి కస్టమర్ని వాట్సాప్ గ్రూప్లో పెడతాం. ఎంతమంది ఉన్నారు సార్ మా గ్రూప్లో? భవిష్య నగర్ గ్రూప్లో ఎంతమంది ఉన్నారు? మీకు ప్రతిదీ అప్డేట్స్ వస్తానే ఉన్నాయా? కొంతమంది రీసెంట్గా యాడ్ అయ్యారు. ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు ఫస్ట్ సైట్ విజిట్ పెట్టాను ఇక్కడికి. ఆ తర్వాత కొన్ని వర్షాకారణం వల్ల కానీ, లేదంటే కనుక ఇలా చాలా కంపెనీలు వెంచర్లు వేయడం వల్ల కానీ ఏదైనా లేట్ అయింది. వాస్తవంగా ఈ వెంచర్ని నేను ఫోర్ మంత్స్లో క్లోజ్ చేయాలని టార్గెట్ పెట్టుకుని చేశాను, బట్ ఇంకొక త్రీ మంత్స్ ఎక్కువ అయింది. సో ఎందుకు వాట్సాప్ గ్రూప్ పెడుతున్నాము అని అంటే డబ్బులు అవసరం ఎప్పుడు ఎలా వస్తుందో తెలియదు, ఆపద ఎలా వస్తుందో తెలియదు. సో రూపాయి రూపాయి పోగేసి ఆ లక్ష రూపాయలు తీసుకొచ్చి నా దగ్గర ప్లాట్ కొనేశారు, అనుకోకుండా ఆపద వచ్చింది, ఏం చేస్తాం? అమ్మాలి. ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే ఆ గ్రూప్లో పెడితే ఒకవేళ పదో నెంబర్ ప్లాట్ మీరు అమ్మాలనుకుంటే పదకొండో నెంబర్ ప్లాట్ అయినా తొమ్మిదో నెంబర్ ప్లాట్ అయినా రెడీగా ఉంటారు. నైన్ చేసే డెవలప్మెంట్ చూస్తే ఐదేళ్ల తర్వాత అయినా ఇందులో ప్లాట్ ఉంటే చాలా అనుకుంటారు, ఎందుకంటే అంత అలా డెవలప్ చేస్తాం. ప్రతి వెంచర్ కూడా ఏంటంటే కమర్షియల్గా చేయను నేను, ఎమోషనల్గా చేస్తాను ప్రాజెక్ట్స్ అన్ని. సో అందుకనే డెవలప్మెంట్ వెంచర్ అంతా అమ్మేసిన తర్వాత కూడా దాదాపు ముప్పై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ లైట్లు, కెమెరాలు, మొక్కలు ఇవన్నీ చేయించాం. సో ఆ విధంగా మనం ముందుకెళ్తున్నామండి. ఇందులో ప్లాట్ కొనుక్కోవాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కొనుక్కోండి, ఎక్కడైనా పర్లేదు. ఇంకోటి ఏంటంటే మనం ఇచ్చేది బైబ్యాక్ ఛాలెంజ్ అని ఒకటి ఆఫర్ ఇస్తాం. ఎవరికైనా తెలుసా సార్? అది తెలియదు కదా. సో నా దగ్గర ప్లాట్ కొనుక్కొని ఫైవ్ ఇయర్స్లో రేటు పెరగలేదు రఘు గారు అని వస్తే మీరు కొన్న రేటుకి డబ్బులు ఇచ్చి నేనే తీసుకుంటా.
మీరు కావాలి అంటే నన్ను అడగడానికి అడగాల్సిన పని, నా వీడియో నాకు పంపిస్తే చాలు, యూట్యూబ్లో ఉంటుంది. మీరే అన్నారు కదా, నేను మర్చిపోయినా సరే. ఎందుకు అంటానంటే ఖచ్చితంగా ఫైవ్ ఇయర్స్లో డబుల్ అవుతుంది. బ్యాంకులో మన లక్ష రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసినా అది డబుల్ అవ్వాలంటే టెన్ ఇయర్స్ పడుతుంది, అవునా కదమ్మా? సార్ మీకు ఎవరికైనా చెప్తాను, ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ మీ ఊరు పక్కన ల్యాండ్ రేట్ ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది చెప్పగలరా? Twenty years back hundred times పెరిగిందా లేదా? హండ్రెడ్ టైమ్స్. రూపాయి వంద రూపాయలు అయింది ఇరవై సంవత్సరాలది. ఎక్కడైనా సరే, ఎంత మారుమూల ప్రాంతం అయినా సరే, ఇక్కడ ఒక ఇరవై సంవత్సరాలు వదిలేస్తే ఏమవుతుంది సార్? మన లక్ష రూపాయలు కోటి రూపాయలు అవుతుంది. ఫైవ్ ఇయర్స్ వెయిట్ చేస్తే డబుల్ అవుతుంది, టెన్ ఇయర్స్ వెయిట్ చేస్తే టెన్ టైమ్స్ వస్తుంది, ట్వంటీ ఇయర్స్ వెయిట్ చేస్తే హండ్రెడ్ టైమ్స్ పెరుగుతుంది. ల్యాండ్ ఎక్కడైనా అది ఫార్ములా. ఎందుకంటే నా టెన్ ఇయర్స్లో నేను చూసి అది ఒక ఫార్ములా. ఫైవ్ ఇయర్స్ వెయిట్ చేస్తే, మరి ఫైవ్ ఇయర్స్ లోపు అవసరమైతే ఎలాగా? సరే ఫైవ్ ఇయర్స్ అంటే డబుల్ ఇస్తా అన్నారు, వన్ ఇయర్ టూ ఇయర్స్ ఆగిన తర్వాత నాకు అనుకోకుండా అవసరమైంది, ఏం చేయాలి? ఒకవేళ అప్పటికి రేటు పెరగలేదని ఎవరు కొనట్లేదు, ఏం చేయాలి? నా ఆఫీస్కి తీసుకొచ్చి ఇస్తే మినిమం బ్యాంక్ ఇంట్రెస్ట్ అయినా ఇస్తా, అది పక్కా. ప్లాట్ అమ్ముకోవాలంటే మీ డబ్బులు బ్యాంకులో ఉన్నట్టే, ఎప్పుడు కావాలన్నా నాకు ఇచ్చేయచ్చు, నేను తీసుకుంటాను, ఎందుకంటే దీని వాల్యూ నాకు తెలుసు. ఏమైనా డౌట్స్ ఉన్నాయా సార్ ఎవరికన్నా? ఎవరికేం డౌట్స్ ఉన్నాయంటే దయచేసి అన్యదా భావించొద్దండి. నేను ప్రతి ఆదివారం ఎనిమిది గంటలుగానే చెప్తా, బస్సు తొమ్మిది తొమ్మిదిన్నరకు వస్తారు, దారిలో గంటలు గంటలు ఆపుతారు, రెండు అయిపోతుంది. యాక్చువల్గా ఏంటంటే అక్కడ కూడా అక్కడ లక్కీ డ్రా ఉంది, కురిచేడులో ప్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళకి లక్కీ డ్రా ఉంది అక్కడ ఈరోజు. ఆ లక్కీ డ్రాలో ఫస్ట్ ప్రైజ్ వస్తే ప్లాట్ ఫ్రీ, ఇంకా ప్లాట్కి అమౌంట్ ఏం కట్టాల్సిన పని లేదు. సెకండ్ ప్రైజ్ వస్తే ఫిఫ్టీ పర్సెంట్ కడితే చాలు, రిజిస్ట్రేషన్ చేస్తాం. థర్డ్ ప్రైజ్కి ట్వంటీ ఫైవ్ పర్సెంట్, ఫోర్త్ ప్రైజ్కి టెన్ పర్సెంట్, ఫిఫ్త్ ప్రైజ్కి ఫైవ్ పర్సెంట్ ఇస్తున్నాము. సో ఆ వెంచర్ కూడా ఫార్టీ ఏకర్స్ దాదాపుగా నేను వన్ మంత్లోనే క్లోజ్ చేసాం, ఆల్మోస్ట్ వన్ మంత్లో క్లోజ్ చేసాం. సో త్వరలో రానున్న వెంచర్లు అద్భుతమైన వెంచర్లు వస్తున్నాయండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి, ఇన్వెస్ట్మెంట్ చేయండి. ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేస్తే ఎవరు నష్టపోరు.
ఆ వెంచర్లో ఎంత అండి గజం?
లక్ష రూపాయలండి అక్కడ వంద గజాలు లక్ష. ఇక్కడ ఏంటి అని అంటే కొంచెం ఈ ల్యాండ్ని కొంచెం ఎక్కువ పెట్టి కొన్నాను నేను. అంటే ఇరవై ఎకరాలను కూడా ఐదు ఎకరాలు ఐదు ఎకరాలు చొప్పున అలా కొనుక్కుంటూ వచ్చాను. రేట్ ఎక్కువ పెట్టాల్సి వచ్చింది, ఇది కమర్షియల్, సో అందుకనే రేట్ ఎక్కువ పెట్టాము. చాలామంది ఏమనుకుంటారు ఇది ఎంట్రన్స్ అనుకుంటున్నారు, ఇది నలభై అడుగుల రోడ్డు ఉంది కదా ఇది ఎంట్రన్స్, ఇక్కడ నుంచి కురిచేడు హైవే మూడు కిలోమీటర్లు, ఇది హైవే అనుకుంటున్నారు. వాస్తవంగా ఇది కాదు హైవే. ఏ బ్లాక్లో మన బస్సు వచ్చిన రోడ్డు ఉందా, బస్సు వచ్చిన రోడ్డుకి ఐదు ఎకరాల గ్యాప్ ఉంది. ఐదు ఎకరాల ఫ్యూచర్లో ఎవరన్నా వెంచర్ వేసినా లేకపోతే ఏదైనా దారి వచ్చినా అదే ఫస్ట్ అవుతుంది. ఇది అది రెండు ఏదైనా ఒకటే సార్. ఇక్కడ ఏంటంటే మొక్కల మీద ఎడిషనల్ బెనిఫిట్ ఉంది. ఒక టెన్ ఇయర్స్ వెయిట్ చేయగలిగితే ఈ శ్రీగంధం మీద కానీ ఎర్రచందనం మీద కానీ వచ్చిన ప్రాఫిట్ ఏదైతే ఉందో కస్టమర్లు అందరికీ ఫిఫ్టీ పర్సెంట్ షేర్ చేస్తాను. ఫామ్ మెయింటెనెన్స్ చేసినందుకు నేను ఫిఫ్టీ పర్సెంట్ మెయింటైన్ చేస్తాను. ఒకసారి ఈ వెంచర్ అమ్మేసిన తర్వాత మళ్ళీ నెల నెల డబ్బులు లేదంటే తీస్తానా సార్ ఎవరన్నా?
ఎవరు తీయలేం, ఎందుకంటే అది బర్డెన్ అవుతుంది. సో మినిమం ఒక నెలకి అరవై వేలు అరవై వేలు పైనే అవుతుంది. ఎందుకంటే వాచ్మెన్ ఫ్యామిలీ కానీ జీతం కానీ మెయింటెనెన్స్ కానీ ట్రాక్టర్ ఆయిల్ కానీ వీటన్నిటిని వాటన్నిటిని ఎలా ఓవర్టేక్ చేయాలని చూసి దీంట్లో రెండు రకాల పంటలు వేసాను. తైవాన్ జామ, నిమ్మ, కూడా నేరేడు, మూడు రకాల పంటలు వేసాం. ఒక ఫైవ్ ఇయర్స్లో వాటి మీద ఇన్కమ్ వస్తుంది. ఇన్కమ్ వస్తే ఆటోమేటిక్గా మెయింటైన్ చేయొచ్చు. ఈ గెస్ట్ హౌస్ వంద గజాల్లో కట్టానండి. ఎవరు నమ్ముతారా? లోపలికి వెళ్ళి చూసారు ఎవరన్నా? చూడండి, అయిపోయిన తర్వాత ఒక వంద గజాలు ఇల్లు కట్టుకుంటే ఎలా ఉంటుందో చూడండి. చాలా పెద్దదమ్మ, వంద గజాలు ఏం చిన్నది కాదు. సెంట్లో కూడా కడుతున్నాం,
ఇప్పుడు తీసుకుంటే డైరెక్ట్ హౌస్ చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేదు.
కట్టుకోవచ్చండి. ఇందులో ఏంటంటే రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే నేను ఇక్కడ అమ్ముతుంది ఓన్లీ ల్యాండ్ మాత్రమే, మొక్కలు కాదు. ఓన్లీ ల్యాండ్ మాత్రమే, మొక్కలు ఎడిషనల్ బెనిఫిట్ మాత్రమే, ఎడిషనల్ గిఫ్ట్ మాత్రమే. మొక్కలకి దానికి ఎటువంటి అగ్రిమెంట్స్ ఉండవు. కానీ మ్యూచువల్ అగ్రిమెంట్ ఒకటి రాస్తాను కస్టమర్లందరికీ కలిపి. ఇందులో బాగా ఇంట్రెస్ట్ ఉన్న కస్టమర్లు ఒక నలుగురు ఐదు తీసుకుని ఒక సొసైటీలా ఫామ్ చేసి వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేస్తాను. ఇంకో విషయం చెప్పాలి సార్, ఈ వెంచర్ నేను ఇప్పుడు అద్భుతంగా ఉంది, మీరు చూడండి. ఈ వెంచర్ డెవలప్మెంట్ చేయడానికి ఇది పంటల సమయం అండి, అందరూ మొక్కలు నాటుకునే సమయం. నేనైనా ఇప్పుడు మొక్క నాటాలంటే సైట్ డెవలప్ చేస్తేనే నాటాలి. ఈ ఊరు నాకు కొత్త, ఈ ఊర్లో నాకు పెద్ద పరిచయాలు లేవు, పైగా ఈ ఊర్లో ఎవరు కూలీ వాళ్ళు ఉండరు, అందరూ పొలాల ఓనర్లే. నేను సైట్ దున్నడానికి చాలామందిని అడిగాను, ఎవరు రెస్పాండ్ అవ్వాల. సైట్ డెవలప్ చేయడానికి చాలామందిని అడిగాను, ఎవరు రెస్పాండ్ అవ్వట్లా. నా భవిష్య నగర్ గ్రూప్లో ఒక మెసేజ్ పెట్టా, సైట్ డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నానండి, ఎవరికన్నా తెలిసిన వాళ్ళు ఉంటే రెస్పాండ్ అవ్వండి అంటే, మన దాంట్లోనే కస్టమర్లు అమ్మ, మీరు నమ్మండి, గోపి భిక్షారావు అనే ఇద్దరు మంగళగిరి నుంచి వచ్చారు, ఎనిమిది ప్లాట్లు కొన్నారు నా దగ్గర. ఆ మెసేజ్ చూసిన సాయంత్రమే నా ఆఫీస్కి వచ్చారు. వచ్చి అన్న ఏంటి ఇబ్బంది అంటే, ఇలా మొక్క నాటాలన్నా దున్నాలి సైట్ అంటే, వాళ్ళ సొంత ట్రాక్టర్లు వేసుకొని మంగళగిరి నుంచి వచ్చి పది రోజులు రేయింబగళ్ళు ఇక్కడ ఉండి సైట్ ఇంత అద్భుతంగా దున్నిల్లారు. ఒక కస్టమర్ ఎలక్ట్రికల్ అంటే ఎలక్ట్రికల్ పని చేస్తాడు ఆయన. ఒకరోజు ఆదివారం పొద్దున అన్న ఈరోజు బస్సు వెళ్తుందా అంటే వెళ్తుందా అన్న, అన్న నేను వస్తాను సైట్కి అన్నాడు. ఏ అన్న అంటే సైట్లో ఏమైనా ఎలక్ట్రికల్ పనులు ఉంటే నాకు చెప్పండి నేను చేస్తాను. వచ్చి చేసి వెళ్ళారు. ఒక ప్లంబర్, అలా మొక్కలు నాటేవాళ్ళు కానీ, ఇంకోటి మేజర్గా ఏంటంటే కాలం పిలవరు. సో ఇక్కడ వాచ్మెన్ కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వెంచర్ నాది. కస్టమర్లు వచ్చి డెవలప్మెంట్ చేయటం ఏంటం, కస్టమర్లు వాళ్ళంతటా వాళ్ళు వచ్చి ఈ ఇది ఒక ఎమోషన్గా తీసుకున్న ఈ ఇరవై ఎకరాలు ప్రతి ఒక్కరిది, ప్లాట్ ఉన్నోళ్ళదే కాదు, ఈ ఇరవై ఎకరాలు మీ అందరిది. ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా గెస్ట్ హౌస్లో స్టే చేయొచ్చు, ఒక నాలుగైదు రోజులు ఉండొచ్చు, లేదు వనమాసంలో కార్తీక భోజనాలు కానీ మీ ఫంక్షన్ ఏమైనా చేసుకోవచ్చు. మనందరికీ ఒక ఇరవై ఎకరాల అద్భుతమైన వెంచర్ ఉంది. ఒక ప్లాట్ ఉన్న వ్యక్తే కాదు, ఇందులో ప్లాట్ ఉన్న వ్యక్తి అందరిది సొంతం ఇది. సో ఎప్పుడైతే ఈ పన్నెండు సంవత్సరాల తర్వాత ఈ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఈ సైట్ డెవలప్మెంట్లు ఏ విధంగా చేయబోతున్నా అంటే, లేఅవుట్లు ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా రోడ్లు వేస్తాను.
గ్రావెల్ రోడ్లు వేస్తాము, సైట్ మొత్తం డెవలప్ చేస్తాను. ఎందుకనంటే ఆ రోజు అమ్మగా ఫిఫ్టీ పర్సెంట్ నాకు డబ్బులు వస్తాయి కాబట్టి ఆ డబ్బులతో నేను సైట్ మొత్తం డెవలప్ చేసి మీ అందరూ ఇల్లు కట్టుకునేలా చేసిస్తాను. ఇది ఖచ్చితంగా మాట ఇస్తున్నాను. ఎందుకు ఈ రోడ్లో మొక్కలు తీయలేదంటే కస్టమర్లు అందరూ తీయొద్దు అన్నారు. స్టార్టింగ్ నుంచి వచ్చిన వాళ్ళు మొక్కలు బతుకున్నాయండి, ఎందుకు తీయటము, ఇప్పుడు మేము వచ్చి ఇల్లు కట్టుకోం కదా. ఎవరైనా ఇల్లు కట్టుకోవాలంటే మీ మొ మీ ప్లాట్లో మొక్కలు తీసేసుకోవచ్చు, తీసేసుకొని మొక్కలు కట్టుకోవచ్చు, అదే ఇల్లు కట్టుకోవచ్చు. వాళ్ళకి మాత్రం షేర్ ఉండదు, వాళ్ళకి మాత్రం షేర్ ఉండదు. ఎవరి ప్లాట్లో అయితే మొక్కలు ఉంటే వాళ్ళందరికీ షేర్ ఉంటుంది. ఈ ప్లాట్లో మొక్కలు లేవు, మరి ఆయనకైనా షేర్ ఉంటుంది. ఏ బ్లాక్లో కొనుక్కున్న వాళ్ళకైనా సమానమే, సి బ్లాక్లో కొనుక్కున్న వాళ్ళకి సమానమే, అందరికీ ఈక్వల్గా రేషియో షేర్ చేస్తాం. వన్ ట్వంటీ ఫీట్లో బోరు పడుతుంది సార్. మూడు బోర్లు ఉన్నాయి. మన సైట్లో పుష్కలంగా వాటర్ ఉంది, అసలు వాటర్ ప్రాబ్లం ఏం లేదు. వాటర్ చేసేయాలన్నా చేయొచ్చు. కాలేయండి, ఈ వెంచర్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇక్కడే ఉన్నాడు, ఇంకో పన్నెండేళ్ళు కూడా మనతోనే ఉంటాడు. ఎప్పుడు ఏ అవసరమైనా సరే మనోడు రెస్పాండ్ అవుతాడు. మీరు ఎవరన్నా వచ్చేటప్పుడు ఒక మాట ఫోన్ చేస్తే సైట్లో ఈ పని వచ్చి ఈ పని రాదు అనేది లేదు, మొండి వ్యక్తి. సో ఇలాంటి వాళ్ళు దొరకడం కూడా మాకు అదృష్టం. ఫ్యామిలీ అంటే ఇంత ఊర్లో నేను స్టార్టింగ్ ఈ పొలం కొన్నప్పుడు కరెంట్ లేదు, కరెంటే లేదు అసలు. ఆ కరెంటు లేకుండా ఇప్పుడంతా గడ్డి మూలిసేసి పాములు తిరిగాయి. అలాంటి సైట్లో ఉండటం అంటే మామూలు విషయం అండి. ఒక ఇరవై వేలు పాతిక వేలు జీతం ఇచ్చేస్తే మాత్రం ప్రాణాలు అడ్డం పెట్టేస్తారా? ఆ రోజు మాట ఇచ్చా కాలేయాన్ని ఖచ్చితంగా రెండు నెలల్లో ఏ ఇబ్బంది లేకుండా చూస్తానని చెప్పాము. ఆ ఇంటికి కరెంటు తీసుకొచ్చాము, అన్నీ తీసుకొచ్చాము, లైట్లు గీట్లు మొత్తం సైట్ మొత్తం లైట్లు పెట్టాము, ఎక్కడ ఏ టైంలో బయటికి వెళ్ళాలన్నా సరే. సో మొన్న నేను సైట్లో ఉన్నప్పుడు చిన్న పాము పిల్ల కనపడిందన్నా ఈరోజు ఆ గిన్నె కూడా తెప్పించాం. సో మన సైట్ని కాపాడుతున్న వ్యక్తికి కాలయ్య చాలా thanks.